Hello friends, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే పీఎఫ్ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళ కోసం అయితే ఒక మంచి ఇంపార్టెంట్ గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చానండి. సో అదేంటి అనేది ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఆ గుడ్ న్యూస్ ఏంటనేది చూసుకున్నట్లయితే, ఇంతకుముందు ఏంటంటే మనకి ఎవరైనా ఒక వ్యక్తి ఎవరైతే ఉద్యోగం చేంజ్ అయితే వాళ్ళ ఖాతాను అయితే బదిలీ చేయడానికి ఒక ఫామ్ అయితే ఫిలప్ చేయాల్సి వచ్చేది. కాకపోతే ఇప్పుడు ఆ ఫెసిలిటీ అయితే చేంజ్ అయిందండి. ఇప్పుడు ట్రాన్స్ఫర్ చేయడానికి మనం ఎలాంటి ఫామ్ అయితే సబ్మిట్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఆటోమేటిక్గా అయితే మన అకౌంట్ అయితే ట్రాన్స్ఫర్ అయితే అయిపోతుందండి వేరే కంపెనీకి. సో ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. అండ్ ఇంకొక విషయం చూసుకున్నట్లయితే ఈ స్కీమ్లో ఏంటంటే మనకు చాలా వరకు అయితే రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానివ్వండి, అండ్ అలాగే అండ్ ఓల్డ్ ఏజ్లో మనకి ఫినాన్షియల్గా ఎలాంటి ఇబ్బంది ఉండొద్దన్న ఉద్దేశంతో అయితే ఈ పీఎఫ్ అయితే ప్రవేశపెట్టడం జరిగిందండి. సో మన శాలరీ నుంచి ఎంతో కొంత అమౌంట్ అయితే ఈ పీఎఫ్ రూపంలో కట్ అవ్వడం జరుగుతుంది. సో ఎప్పుడైతే మనం రిటైర్మెంట్ అవుతామో సో మన అమౌంట్ కానివ్వండి చాలా వరకు అయితే మనకి బెనిఫిట్స్ అయితే రావడం జరుగుతుంది. ఇన్ కేస్ కావాలి అనుకుంటే ఇందులో పార్షియల్ విత్డ్రా సదుపాయం కూడా ఉంటుంది. కాకపోతే దానికి కొన్ని కండిషన్స్ అయితే ఉంటాయి. బట్ ఏంటంటే కంప్లీట్గా మనము టెన్ ఇయర్ అయిపోయిన తర్వాత తీసుకుంటేనే బెటర్ అండి. అండ్ అలాగే ఇందులో ఈపీఎఫ్లో ఏవైతే మనకి సంస్థలు అయితే ఏవైతే వస్తాయో సో దాంట్లో మనకి నేషనల్ పెన్షన్ స్కీమ్ కూడా అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉందండి. సో ఈ స్కీమ్లో ఏంటంటే మనకి ఎవరైతే ఎంప్లాయీ ఉంటారో ఎంప్లాయీ ఇంకా కంపెనీ రెండు కూడా కలిపి కొంత అమౌంట్ అయితే మనం ఇన్వెస్ట్ చేయాల్సి వస్తుంది. సో ఇదైతే ఎప్పుడైతే రిటైర్మెంట్ అయిపోతామో అప్పుడు ఆ ఏదైతే అమౌంట్ వస్తుందో అదైతే వాళ్ళ ఇద్దరికి కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. అండ్ ఇది ఒక మంచి బెనిఫిట్ అనే అనుకోవాలి. సో దానిపైన ఇప్పుడు ఇంట్రెస్ట్ రేట్ చూసుకున్నట్లయితే మనకి ఇప్పుడు eight point two five percent అయితే ఇంట్రెస్ట్ రేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ రేట్ కూడా ఈ మధ్యనే పెంచడం జరిగింది. ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలండి. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా చూసుకున్నట్లయితే ఎవరికైతే పీఎఫ్ అకౌంట్ ఉంటుందో అందుట్లో థర్టీ సిక్స్ మంత్స్ కంటే ఎక్కువగా ఎవ ఎలాంటి అమౌంట్ అందులో జమ చేయకుండా ఉండుంటే ఆ అకౌంట్ అనేది ఇన్యాక్టివ్ అయిపోతుందండి. సో ఇన్యాక్టివ్ అకౌంట్ లాగా అయితే దాన్ని పరిగణలోకి అయితే తీసుకోవడం జరుగుతుంది. సో ఇదైతే కంపల్సరీగా రూల్ అయితే పెట్టడం జరిగింది. సో ప్రతి ఒక్కరైతే కొంచెం చూసి ఆ అకౌంట్ని అయితే ఇన్యాక్టివేట్ కాకుండా చూసుకోవడం బెటర్ అండి. అండ్ చూసారు కదా, ఇవన్నీ అప్డేట్స్ అయితే పీఎఫ్ నుంచి అయితే ఇప్పుడు రావడం అయితే జరిగింది. బట్ ఒక ఇంత గుడ్ న్యూస్ ఏంటంటే మనకి మన ఏదైతే జాబ్ చేంజ్ అవుతామో కంపెనీ చేంజ్ అవుతే ఆటోమేటిక్గా మన అకౌంట్ అయితే ట్రాన్స్ఫర్ అయిపోతుంది. ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అనుకోవాలి. అండ్ ఏదైతే మనం అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేస్తామో దానిపైన మనకు eight point two five percent అయితే ఇంట్రెస్ట్ రావడం అనేది ఇది కూడా రీసెంట్గా చేంజ్ చేయడం జరిగింది ఇంట్రెస్ట్ రేటు. ఇది కూడా మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో పార్షియల్ విత్డ్రా ఆప్షన్ కూడా ఉంది కాబట్టి so this is all the information అండి. సో నెక్స్ట్ వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తాను. అండ్ వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. సో that వాళ్ళకి ఎంతో కొంత ఐడియా అయితే వస్తుంది కదా. So hope you understand. Next వీడియోలో మంచి కంటెంట్తో మళ్ళీ కలుస్తానండి. Thank you once again and bye. Please అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? And finally thank you for watching and bye అండి. Thank you once again. Please do like and subscribe to my channel. Bye.